Hello guys, welcome back to my channel Rc rocks official. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నా. ఈరోజు మన ఛానల్లో వీడియో ఏంటి అంటే ఒక ఈవినింగ్ స్నాక్ రెసిపీ అనమాట. ఈ మధ్యన ఎక్కడ చూసినా సరే ప్రతి ఒక్కరు కూడా ఇంటి ఫుడ్స్ని మానేసి స్ట్రీట్ స్టైల్ ఫుడ్స్కి మాత్రం బాగా అలవాటు అయిపోతున్నారు. స్పెషల్గా వాళ్ళ కోసమే ఈ రెసిపీ అనమాట. మనం ఎప్పుడు కూడా రోడ్ సైడ్స్ వెళ్ళి అట్కే బజ్జీ కానీ ముంతి మిక్చర్ కానీ తీసుకుంటూ ఉంటాము. సో అదే ముంతి మిక్చర్ని నేను ఇంట్లోనే ఈజీ ప్రాసెస్లో ఎలా చేసుకోవాలో ఏంటనేది ఫుల్ వీడియో అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను, చూసేయండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు ప్రాసెస్ మొత్తం చూసేయండి. టేస్ట్ మాత్రం చాలా బాగుంది. ముందుగా బౌల్ తీసుకుని శనగపిండి వేసుకోవాలన్నమాట. 2 కప్స్ వేసుకోవాలి. ఇప్పుడు అందులోనే ఉప్పు కారం వేసుకుని అండ్ అలాగే కొంచెం వామ్ నలుపుకుని వేసుకోవాలి. వామ్ మనం ఈ విధంగా వేసుకుంటే మనకి బజ్జీలోకి టేస్ట్ అనేది వస్తుందన్నమాట. ఇప్పుడు అందులోనే కొంచెం బేకింగ్ సోడా వేసుకుని ఒక్కసారి బెటర్తో ఉండలు లేకుండా మొత్తం మిక్స్ చేసుకోవాలి అన్నమాట. ఇప్పుడు అందులోనే లైట్ లైట్గా వాటర్ యాడ్ చేసుకుంటూ బ్యాటర్ అనేది మరీ థిక్గా లేకుండా అలాగే మరీ పలుచగా లేకుండా కొంచెం మీడియంలో వచ్చే వరకు బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు అందులోనే 2 స్పూన్స్ వరకు బియ్య పిండి వేసుకుని మరొకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఎటువంటి ఉండలు ఉండకూడదు, అలాగే కన్సిస్టెన్సీ అనేది బాగా నీళ్ళలాగా కూడా ఉండకూడదు. ఇప్పుడు ఒక పాన్లో ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ అయ్యాక అరటికాయ స్లైసెస్ని ఈ విధంగా డిప్ చేసుకుని వేడి వేడిగా ఉన్న ఆయిల్లో ఒక్కొక్కటి డ్రాప్ చేసుకుని 2 సైడ్స్ కూడా గోల్డెన్ బ్రౌనిష్ కలర్ వచ్చే వరకు బాగా వేయించుకోండి. సో ఇలా వేయించుకుంటే మనకి బాగా వస్తాయి అన్నమాట. అండ్ మీకు అలా రాకపోతే గ్లాస్లో ఇలా బ్యాటర్ వేసుకుని ఈ విధంగా వేసుకుని ట్రై చేయండి. చాలా ఈజీగా అయిపోతుంది అండ్ చాలా పర్ఫెక్ట్గా అయితే వస్తాయి. సో ఇప్పుడు ముంతి మిక్చర్కి అసలైన మెయిన్ ప్రాసెస్ ఏంటో ఫుల్ క్లారిటీగా అయితే చూపించేస్తాను, నాతో పాటు మీరు కూడా చూసేయండి. ముందుగా ఒక బౌల్లో మరమరాలు వేసుకుని ఉల్లిపాయలు మిర్చి వేసుకుని అండ్ అలాగే కొంచెం పసుపు ఉప్పు కారం వేసుకోండి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే టొమాటోస్ కూడా యాడ్ చేసుకోవచ్చు, బట్ నాకు అది అసలు ఇంట్రెస్ట్ ఉండదు, అందుకే వేసుకోలేదన్నమాట. ఇప్పుడు ఇందులోనే నిమ్మకాయ కూడా యాడ్ చేసుకోవాలి. మీకు ఎంత కావాలి అనుకుంటే అంత నిమ్మకాయ అనేది యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను ఒకటి మాత్రమే వేసుకున్నాను. అండ్ అలాగే ముందుగా వేయించుకున్న వేరుశనగుళ్ళు, కార్న్ఫ్లేక్స్, అట్కే బజ్జీ ముక్కలు ఇవన్నీ వేసుకొని ఒక్కసారి బాగా మిక్స్ చేసుకున్నాను. మీకు ఈ ముంతి మిక్చర్ అనేది రోడ్ సైడ్స్లా కావాలి అనుకుంటే హ్యాండ్తోనే మిక్స్ చేసుకోండి. సో ఇలా అయితే మనకి మొత్తం అన్నీ కూడా బాగా మిక్స్ అవుతాయి. అదే ఒకవేళ మీకు క్రిస్పీ క్రిస్పీగా కావాలి అనుకుంటే స్పూన్తో మిక్స్ చేయండి చాలు. ఈ యొక్క మరమరాలు అనేవి మెత్తగా అవ్వకుండా క్రిస్పీ క్రిస్పీగా బాగా వస్తాయి. అండ్ ఫైనల్లీ మీకు సాల్ట్ కారం ఇవన్నీ అడ్జస్ట్ చేసుకుని సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీ పిల్లలు స్కూల్ నుంచి వచ్చిన వెంటనే ఈజీగా తినేస్తారనమాట. ఈ రెసిపీ మీ అందరికీ నచ్చుతుందని నేను అనుకుంటున్నా. సో ఈ రెసిపీ మీకు ఎలా అనిపించిందో ఏంటనేది నాకు ఒక్కసారి కామెంట్ చేసేయండి. అండ్ అలాగే ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే కనుక మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని ఫాలో అయిపోండి. Rc rocks official. See in the next vlog. Thank you for watching. Love you.